S channel ప్రేక్షకులకి నమస్కారం. ఆరోగ్యమస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈ ఆదివారం ఆరోగ్యమస్తు కార్యక్రమంలో షుగర్ వ్యాధి గురించి మనం తెలుసుకుందాం. షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి అంటేనే జీవితకాలం వేధించే వ్యాధుల్లో ఇదొకటి. అటువంటి షుగర్ వ్యాధిని మనం రాకుండా తప్పించుకోవటానికి ఎలా తప్పించుకోవాలి, రాకుండా ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలి, ఒకవేళ వస్తే ఎలాంటి వైద్య చికిత్సలు తీసుకోవాలి అనే అంశం మీద మనం మాట్లాడుకుందాం. దీనికి సంబంధించి మన పట్టణంలోని లెక్చరర్స్ కాలనీలో కృష్ణా మెడికేర్ వైద్యశాల అధినేత డాక్టర్ ఎస్వి కృష్ణారావు గారు, గుండె, ఊపిరితిత్తులు, డయాబెటీస్ వైద్య నిపుణులు వారు వారు మన స్టూడియోలో ఉన్నారు. వారి నుంచి ఈ షుగర్ వ్యాధికి సంబంధించి ముఖ్యంగా పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. అయితే కార్యక్రమంలోకి వెళ్లే ముందు డాక్టర్ గారి గురించి రెండు మాటలు మనకి మనం చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై రెండులో కృష్ణా మెడికేర్ అంటూ హాస్పిటల్ పెట్టారు, స్థాపించారు. తద్వారా వైద్య సేవలు అందించడం జరుగుతూ ఉంది. ఇంకా ప్రజల్లో వైద్యం పట్ల అవగాహన కలిగించేందుకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో వైద్య విజ్ఞాన వేదిక అనే కార్యక్రమం పెట్టి దాని ద్వారా అవగాహన కలిగించే కార్యక్రమాలని డాక్టర్ గారు చేయటం జరిగింది. అంతేకాదు, జాతీయ పత్రికల్లో కూడా వైద్యపరమైనటువంటి అంశాలని వారు అందించడం జరిగింది. అంతేకాదు, షుగర్ వ్యాధి విస్తృతంగా ప్రబలుతున్న పరిస్థితులను గుర్తించి డాక్టర్ గారు షుగర్ వ్యాధి మీద, గుండెకి సంబంధించిన సమస్యల మీద కూడా ఉచితంగా వైద్య శిబిరాలు నిర్వహించి వేల మందికి అవగాహన కల్పించడం జరిగింది. అట్లాగే వైద్య చికిత్సలు కూడా అందుతున్నారు, అందిస్తున్నారు. ఒక అడుగు ముందుకేసి ఒక మధుమేహం సుఖమైన జీవితం ఎలా అన్న పుస్తకాలు కూడా అంటూ రచించి ఆయన ప్రచురించి ఉచితంగా ఇవ్వటం కూడా జరిగింది. మరి ఇతర దేశాల్లో, అమెరికా, రష్యా వంటి దేశాల్లో కూడా అంతర్జాతీయ వైద్య సదస్సుల్లో వారు పాల్గొని వారి ప్రసంగాలు కూడా ఇవ్వటం జరిగింది. అనేక సంస్థలు ఆయన ప్రశంసలు అందించాయి, అవార్డులు కూడా అందుకున్నారు. మరి ఇటువంటి సీనియర్ డాక్టర్ మన స్టూడియోలో ఉన్నారు, డాక్టర్ ఎస్వి కృష్ణారావు గారు. వారి నుండి మనం ఈ షుగర్ వ్యాధికి సంబంధించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. దాని పట్ల అవగాహన పొందేందుకు మనం ప్రయత్నం చేద్దాం. మరి మీ తరపున అలాగే S channel తరపున డాక్టర్ ఎస్వి కృష్ణారావు గారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాను. నమస్తే అండి.
S channel ప్రేక్షకులకి నమస్కారం.
సార్, ఇప్పుడు ఇన్సులిన్ థెరపీ అంటే ఏమిటి? ఇది ఎంతవరకు సేఫ్ సార్?
ఇన్సులిన్ అనేది ఇన్సులిన్ అనేది ఇన్సులిన్ అనేది లైఫ్ సేవింగ్ అండి. ఇన్సులిన్ అనేది మనకి ప్రాణాన్ని కాపాడేటువంటి మెడిసిన్ అది. ఎందుకంటే టైప్ వన్ వాళ్ళకి అది ఒకటే వేసుకోవాలి జీవితకాలం. అలా కాకుండా ఏదన్నా ఇప్పుడు గాయాలైనప్పుడు కానివ్వండి, ఆపరేషన్లు చేసేటప్పుడు కానివ్వండి, వాళ్ళకి షుగర్ కంట్రోల్ అప్పటికప్పుడు కంట్రోల్ చేసి మనం ఆపరేషన్ జరిగినంతకాలం కంట్రోల్లో ఉండాలంటే తప్పనిసరిగా ఇన్సులిన్ వాడుకొని ఎంత షుగర్ అయినా సరే ఐదు వందలు ఉన్నాయి, ఆరు వందలు ఉన్నాయి, వెంటనే చిటికలో తగ్గిస్తా అంటారు సార్, అలాంటిదే ఇన్సులిన్. కాబట్టి కాబట్టి అది అది దాదాపు వంద సంవత్సరాల కిందట మనం కనుక్కొని వంద సంవత్సరాలు అయింది. ఒకప్పుడు వంద సంవత్సరాల క్రితం ఇన్సులిన్ లేని కాలంలో డయాబెటీస్ వస్తే చాలా దారుణంగా ఉండేది. ముఖ్యంగా చిన్నపిల్లలు వస్తే వాళ్ళు చనిపోవడం తప్ప వేరే మార్గం ఉండేది కాదు. కానీ మనకి ఈ వంద సంవత్సరాల క్రితం కనుక్కున్నటువంటి ఇన్సులిన్ ఈరోజు ఎంతోమందికి ప్రాణం పోస్తుంది, ప్రాణాలు ఆరోగ్యాన్ని కాపాడుతూ ఉంది. డయాబెటీస్ పేషెంట్లు వరం పక్కట్లా ఒక అది వరం లాంటి, దేవుడు ఇచ్చిన వరం లాంటిది ఇన్సులిన్. ఇన్సులిన్ చాలా ముఖ్యమైనదండి ఈ ఈ డయాబెటీస్ ట్రీట్మెంట్లో.
దీంట్లో ఇంకేదన్నా పురోగతి ఏమైనా సాధించ వచ్చిందండి
ఇప్పుడు ఈ ఈ ఇన్సులిన్లో ఇప్పుడు రకరకాల ఫస్ట్లో ఒక ముప్పై సంవత్సరాల కిందట ఏంటంటే ఈ ఆవుల నుంచి లేకపోతే పందుల్లో ప్యాంక్రియాస్ గ్రంథి తయారు చేసేటువంటి బొవైన్ ఇన్సులిన్ అట్లా ఉండేది. ఈరోజు అత్యంత శ్రేష్టమైన, అంటే అప్పట్లో సైడ్ ఎఫెక్ట్లు వచ్చాయి, రియాక్షన్స్ వచ్చాయి ఇన్సులిన్కి. ఇప్పుడు దాదాపు ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక ఇన్సులిన్లో రకరకాలుగా, అంటే చాలా ఫాస్ట్గా పనిచేసేది, సైడ్ ఎఫెక్ట్ లేకుండా చాలా సింపుల్గా టెక్నాలజీతోటి అది ఇంజక్షన్లు చిన్న సూది సన్న సూది ద్వారా చేసుకోవటం చర్మానికి, లేదంటే పెన్ ద్వారా ఇంజెక్ట్ చేసుకోవటం. ముఖ్యంగా చిన్నపిల్లలకి పెన్ను అలవాటు చేస్తుంటారు కాబట్టి రక అట్లా చేసుకుంటూ చాలా తేలిగ్గా చేసుకునే మార్గాలు వచ్చినాయి. ఇన్సులిన్ ఇన్సులిన్ ఒక్కోసారి రోజుకు ఒకసారి, ఇంకా ఏంటంటే వారానికి ఒకసారి. ఇంకా కొత్తగా చెప్పాలంటే ఇన్సులిన్ డెలివరీ సిస్టమ్ అని వచ్చినాయి. అంటే మనకి చిన్న ప్లేట్ లాంటిది ఇట్లా పొట్ట దగ్గర పెట్టేసుకుంటే దాంట్లో ఇన్సులిన్ మనం లోడ్ చేసి ఉంటుంది. అది మనకి అదే సెన్సరు అదే టెస్ట్ చేసుకుంటుంది, అదే మనం తీసుకు ఆహారం తీసుకున్నప్పుడు అదే ఇన్సులిన్ ఇచ్చుకుంటూ పోతుంది. ఇన్సులిన్ డెలివరీ సిస్టమ్స్ కూడా వచ్చినాయి కాబట్టి అడ్వాన్స్. కాకపోతే అవి కాస్ట్లీ, మన దేశంలో ఇంకా అంత ఎవరు వాడట్లేదు, విదేశాల్లో వాడుతున్నారు, విరివిగా వాడుతున్నారు. కాబట్టి ఇన్సులిన్ గురించి మనం భయపడాల్సిన పనేం లేదు.
సార్? ఇప్పుడు ఇందాక ఇంతకుముందు మీరు చెప్పారు టైప్ వన్ డయాబెటీస్కి ఇన్సులినే మార్గం అని చెప్పి అన్నారు. మరి ఇప్పుడు పిల్లల్లో వచ్చేటువంటి డయాబెటీస్ మనం ఎలా గుర్తించవచ్చు?
ముఖ్యంగా పిల్లల్లో ఏంటంటే పిల్లల్లో లక్షణాలు తొందరగా కనిపిస్తాయి. ఎందుకంటే వాళ్ళకి మూత్రం ఎక్కువ రావటం, దాహం ఎక్కువ అవటం, తగ్గిపోవటం, డిహైడ్రేషన్ డిహైడ్రేషన్ ఉంటుందండి వాళ్ళకి. అధిక దాహంతో బాగా నీరసం గురించి సన్నగా ఉంటారు ఎక్కువ. ఇన్సులిన్ వాడందరూ ఎప్పుడు కూడా చిన్నపిల్లలు సన్నగా ఉంటారు, డిహైడ్రేషన్తో ఉంటారు, అధిక మూత్రం, అధిక దాహం, విపరీతం నీరసం, అట్లా అలాంటి లక్షణాలు కనిపిస్తే తప్పనిసరిగా షుగర్ టెస్ట్ చేయించుకోవాలి పిల్లలు.
రైట్ సార్, ఇప్పుడు చాలామంది రైస్ తీసుకుంటే షుగర్ వస్తుందని చెప్పి చాలామంది డైట్ చేస్తున్నారు. రైస్ కాకుండా చిరుధాన్యాలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు సార్. చిరుధాన్యాలు తీసుకుంటే షుగర్ వ్యాధి రాకుండా ఉంటుందా?
ఇప్పుడు మనం ఇప్పుడు రైస్ అనేది మన భారతదేశంలో చూస్తున్నాం, మిగతా ఇప్పుడు ఈ చైనా లాంటి మన దేశంలో చూస్తున్నాం. షుగర్ అనేది ఇప్పుడు జా అమెరికా కానివ్వండి, కెనడా కానివ్వండి, ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్, ఎన్నో పెద్ద పెద్ద దేశాలు ఉన్నాయి కదా. వాళ్ళు రైస్ తినరు, వాళ్ళకి షుగర్ లేదా అంటే వాళ్ళకి షుగర్ ఉంది. రైస్ తింటేనే షుగర్ వస్తుంది అనేది కాన్సెప్ట్ తప్పు. అలాగే రైస్ తింటేనే ఒళ్ళు వస్తుంది, లావు అయిపోతారు, ఒబిసిటీ వస్తుంది, అది కూడా తప్పు. ఎందుకంటే జపాన్లో రైస్ తింటారు, వాళ్ళు చాలా సన్నగా ఉంటారు. సో ఒబిసిటీ లేదు అక్కడ, చాలా తక్కువ కంపేర్డ్గా. అంటే మన దేశంలో కూడా ఒబిసిటీ తక్కువే మిగతా దేశాలతో, అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా వాళ్ళతో పోల్చుకుంటే మనకి ఒబిసిటీ తక్కువే. రైస్ తిన్నా కానీ ఒబిసిటీ, వాళ్ళు రైస్ తినరు కానీ వాళ్ళకి ఒబిసిటీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి రైస్ని మనం అంత చెడుగా చూడాల్సిన పని లేదు. కాకపోతే ఏంటంటే మనకి రైసు ఇంతకుముందు రాగులు, జొన్నలు అన్నీ రకరకాలుగా తినేవాళ్ళు. రైస్కి ఎందుకు షిఫ్ట్ అయ్యారంటే రైసు వండుకోవడం చాలా తేలిక, అలాగే దాన్ని తినటం ఆరోగ్య అంటే జీర్ణం, అరుగుదల అరుగుదల కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. కాబట్టి రైస్కి అందరూ క్రమేణా రైస్కి పండించడం పెరిగింది, రైస్నే ఎక్కువ వాడటం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు బ్రౌన్ రైస్ అని వై తర్వాత వైట్ రైస్ అని ఇప్పుడు జరుగుతూ ఉంది, చర్చ జరుగుతుంది. ఇప్పుడు మనకి ప్రతి మనిషికి ఈ ఈ ఇంటెస్టైన్ జీర్ణ వ్యవస్థ కొంతమంది సున్నితంగా ఉంటుంది, కొంతమందికి ఏమో హార్డ్గా ఉంటుంది. ఇప్పుడు మనం చెప్తుంటాం రాళ్ళు తిన్నా రాయించుకుంటా అంటాం కొంతమందిని. కొంతమంది ఏమంటే చిన్న గట్టి ఏంటంటే వాళ్ళు అరే అజీర్తి అంటారు. సో మనిషి మనిషికి తేడా ఉంటుంది కాబట్టి, కానీ అందరికీ తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం ఏంటంటే వైట్ రైస్. బ్రౌన్ రైసు కొంతమందికి ఏంటంటే అజీర్తి చేసి వాళ్ళకి ఆకలి ఆకలి లేకపోవటం, గ్యాస్ ట్రబుల్ రావటం కొంతమంది కంప్లైంట్ చేస్తుంటారు. అదొక కొంతమందికి ఏంటంటే అదొక పనిష్మెంట్, అరే ఈ బ్రౌన్ రైస్ తిని జీవితం విరక్తి కలుగుతుందనే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఏ రైస్ అయినా కానీ మితంగా తీసుకుంటే ఏదైనా ఒకటే. బ్రౌన్ రైస్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకప్పుడు బ్రౌన్ రైస్ మనం ఎలా తినేవాళ్ళమి, అన్నం వండుకొని దాన్ని గంజి వార్చి తినేవాళ్ళం. అంటే వైట్ రైస్లో బ్రౌన్ రైస్లో పైన పొట్టులో సెలీనియం అనేటువంటి ఒక ప్రోడక్ట్ ఉంటుంది, అది క్యాన్సర్ ప్రోడక్ట్. అది అది పొట్టులో ఈ బ్రౌన్ పొట్టులో ఎక్కువ ఉంటుంది. అది మనకి అప్పుడే పాత రోజుల్లో ఏంటంటే మనం దాన్ని వండి వార్చేసేవాళ్ళం, ఆ గంజిలో పోయేది అది. ఇప్పుడు మనం ఆహార పద్ధతి మారిపోయింది. ఇప్పుడు కుక్కర్లో వండుతున్నాం మనం, నీళ్లు తీసేయట్లేదు, కుక్కర్లో పెట్టి దాన్ని అట్లాగే తింటున్నాం. కాబట్టి బ్రౌన్ రైస్ ఎప్పుడు కూడా కుక్కర్లో వండటం మంచిది కాదు. అది మామూలుగా బ్రౌన్ రైస్ని మనం వండుకొని ఆ గంజి తీసేసి, లేదా బాగా కడిగి నానబెట్టి ఆ నీళ్ళన్నీ తీసేసి వండుకోవటం మంచిది. కానీ అదే వైట్ రైస్ అయితే మనకు ఆల్రెడీ పొట్టు ఉంటుంది కాబట్టి శరీరం తక్కువ ఉంటుంది, దాంట్లో పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఈ ఈ బ్రౌన్ రైస్లో మాత్రం దాన్ని ఈ వండుకునే పద్ధతి మాత్రం ఇబ్బందులు వస్తాయి.
రైట్ సార్, ఇప్పుడు ఈ గతంలో ఇంతకుముందు ఏదన్నా సీజనల్గా కానీ ఒక అకేషనల్ వల్ల అప్పుడు కానీ ఈ కూల్ డ్రింక్స్ కానీ జ్యూస్ కానీ తీసుకోవటం జరుగుతూ ఉండేది, పరిపాటిగా జరిగేది. ఇప్పుడు సీజనల్గా అనేది కాకుండా చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా టైం అనేది కూడా చూసుకోకుండా ఈ తీసుకోవటం జరుగుతుంది. ఇది ఆరోగ్యం మీద ఎలాంటి ప్రభావం చూపుతుందంటారు?
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు కూల్ డ్రింక్స్ అనేది విపరీతంగా వాడటం వాడకం పెరిగిపోయింది గతంతో పోల్చుకుంటే. ఇప్పుడు మీరు చెప్పినట్టు సీజన్ అంతకుముందు ఎండాకాలంలో తాగేవాళ్ళు, ఇప్పుడు అట్ట కాదు, ప్రతి సీజన్లో కూల్ డ్రింక్స్ తాగడం ఉంది. ఇంతకుముందు టౌన్లోనే ఎక్కువ తీసుకునేవాళ్ళు, ఇప్పుడు అది ఎట్లా తయారైందంటే కూల్ డ్రింక్స్ ఇప్పుడు పొలాల్లో పని చేయాలంటే వాళ్ళు పొలంలో దిగాలంటే కూల్ డ్రింక్ ఇవ్వాలి, పొలంలో నుంచి మధ్యలో బ్రేక్లో కూల్ డ్రింక్ ఇవ్వాలి, దిగాలంటే మళ్ళీ బయటికి రావాలంటే కూల్ డ్రింక్ ఇవ్వాలి. ఈ కూల్ డ్రింక్స్కే వేల వేల ఖర్చు పెడుతున్నాం అని చెప్పి రైతులు చాలామంది చెబుతుంటారు. అంటే అంటే విపరీ అంటే కూల్ డ్రింక్స్లో ఏముంటుందండి, కూల్ డ్రింక్స్ అంటేనే పంచదార నీళ్ళు, వేరేది ఏముండదు దాంట్లో. అది దానికి ఇప్పుడు అది కూల్ డ్రింక్ నిమ్మరసం అంటే ఫ్లేవర్స్ ఉంటాయి, యాపిల్ మ్యాంగో ఫ్లేవర్ అని రకరకాల మ్యాంగో ఫ్లేవరు, యాపిల్ ఫ్లేవరు, అలాగే నిమ్మకాయ ఫ్లేవరు, ఇవన్నీ కూడా ఫ్లేవరే కానీ దాంట్లో ఉండేది మాత్రం పంచదార నీళ్లు. కూల్ డ్రింక్స్ అంటే పంచదార నీళ్లు, నథింగ్ బట్, వేరేదేం కాదు. కాబట్టి ఈ పంచదార నీళ్లు మనం డైలీ రోజువారీ ఎక్కిస్తే ఏమవుతుంది, ప్యాంక్రియాస్ గ్రంథి మీద ప్రభావం చూపించి ఇన్సులిన్ ఎక్కువ ప్రభావం ఉత్పత్తి చేసి దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్కు దారితీస్తుంది. తద్వారా వెయిట్ పెరుగుతారు, తద్వారా డయాబెటీస్, వెయిట్ పెరగటం, ఇవన్నీ కూడా చెడు చెడుకే ప్రభావాలు చూపిస్తాయి. ఈ రోజుల్లో ఇప్పుడు యువత కూడా హోటల్కి వెళ్తే బిర్యానీతో పాటు కూల్ డ్రింక్ తాగుతున్న మంచినీళ్ళు తాగటం మానేశారు. దీనివల్ల కూల్ డ్రింక్స్ చాలా తాగొద్దు అంటలేదు, కానీ మితంగా మనం అప్పుడప్పుడు తాగితే దానివల్ల మనకు ఇబ్బంది ఏం లేదు. కానీ రోజువారీగా కూల్ డ్రింక్స్ తాగితే మాత్రం డెఫినెట్గా అది అనారోగ్యాన్ని దారితీస్తుంది.
షుగర్ కూడా వచ్చే
షుగర్ వచ్చే అవకాశం ఉంది, ఒబిసిటీ, షుగరు.
ఈ షుగర్ వ్యాధి గురించి టీవీల్లో, యూట్యూబ్ ఛానల్స్లో రకరకాల యాడ్స్ వస్తాయండి. అది దాంట్లో అవి చూసి కూడా మందులు కొనేవాళ్ళు ఉన్నారు. అవి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు షుగర్ వ్యాధికి రకరకాలుగా అంటే ఇప్పుడు హెర్బల్ ప్రోడక్ట్స్ అని చాలామంది ప్రమోట్ ప్రమోట్ చేస్తున్నారు ప్రమోట్ చేస్తున్నారు. కాకపోతే ఇవన్నీ కూడా సైంటిఫిక్గా స్టడీ చేసి దాని మీద ఎవిడెన్స్ బేస్డ్ అంటారు. అంటే ఒక ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్ అంటే మన ఇంగ్లీష్ మెడిసిన్లన్నీ కూడా ఒక రీసెర్చ్ చేసి దాన్ని ఎవిడెన్స్, ఇదిగో ఇది మనం ఇంత వాడాము, ఇంత పవర్ వాడాము, ఇంత ఇంత ప్రభావం చూపించింది, ఒకటి అర సైడ్ ఎఫెక్ట్లో ఎంత శాతం వచ్చే అవకాశం ఉంది, ఇవన్నీ ఎవిడెన్స్ ఉంటాయి. ఈ మిగతా వాటికి ఏంటంటే ఎవిడెన్స్ బేస్ అయిన కాదు. కాబట్టి వాటిని మాత్రం గుడ్డిగా నమ్మొద్దు, గుడ్డిగా నమ్మొద్దు. అది అది మార్కెటింగ్ స్ట్రాటజీ అంతే, మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే అవి చాలా రేటు కూడా ఎక్కువ ఉంటాయి. ఇంగ్లీష్ మందులతో పోల్చుకుంటే పదింతలో ఇరవై ఎంతలో ఉంటుంది అన్నమాట రేట్లు కూడా చాలా ఎక్కువ రేటు ఉంటుంది. కానీ అవి మీరు వాడదలుచుకుంటే ఏం చేస్తారంటే మీకు ఉన్న షుగర్ ఎంత, అది వాడితే ఎంత షుగర్ తగ్గింది అనేది పర్యవేక్షణ చేసుకోకుండా గుడ్డిగా మాత్రం వాటిని వాడితే ఎప్పుడో అనర్థాలకి దారితీస్తుంది. ఎప్పుడైనా కాంప్లికేషన్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అప్పుడు అర్థమవుతుంది మనం తప్పు చేసామని. కానీ గుడ్డిగా ఏది ఎవరు చెప్పినా ఏం చేసినా కానీ పర్యవేక్షణ మీరు కరెక్ట్గా దారిలో ఉన్నావా లేదా, రక్త పరీక్షలు, మూత్ర పరీక్షలు అన్నీ చేసుకొని పర్యవేక్షించుకుంటూ చూసుకోండి. కానీ గుడ్డిగా ఇప్పుడు హై షుగర్ ఉన్న వాళ్ళకి ఎన్ని ఎన్ని వాడినా ఇప్పుడు చాలామంది చెబుతారు మెంతిపొడి తింటున్నామంటారు. మెంతిపొడి ఉంటుంది, ఉపయోగం ఉంటుంది, అది చేదోడు వాదోడు లాంటిదే కానీ అసలు మెడిసిన్ కాదు. ఇప్పుడు మీరు హెర్బల్ పౌడర్స్ ఉన్నాయి అవి కూడా చేదోడు వాదోళ్ళు అంటే సైడ్ సైడ్ ట్రీట్మెంటే కానీ మెయిన్ ట్రీట్మెంట్ కాదు. మెయిన్ ట్రీట్మెంట్ అశ్రద్ధ చేసి వాడి జోలికి వెళ్ళి మెయిన్ ట్రీట్మెంట్ ఆపేస్తే మాత్రం డెఫినెట్గా అనర్థాలు దారితీస్తుంది. డయాబెటీస్ వచ్చే దశలో ఉన్న వాళ్ళు ఎవరికన్నా ఉపయోగం ఉండొచ్చేమో కానీ ఫుల్ ఎక్కువ డయాబెటీస్ ఉండి బాగా హై షుగర్ ఉన్న వాళ్ళకి మాత్రం అలాంటి ఎక్స్పెరిమెంట్లు చేస్తే పర్యవసానాలు దారుణంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి.
రైట్ సార్, చాలామంది నేను సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉన్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటారు, ఎలాంటి పరీక్షలు చేయించుకోకుండా ధీమా ధీమాగా ఉంటారు. అలా ఉండొచ్చా?
ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాము అనుకోవటం, పాజిటివ్గా ఆలోచించడం మంచిదే, కానీ అప్పుడప్పుడు పర్యవేక్షణ. ఇప్పుడు మనం రోడ్డు మీద పోతున్నాం కదా అని చెప్పి కళ్ళు మూసుకుని వెళ్తున్నాం అనుకోండి, యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. రోడ్డు మీద పోతున్నాం మనం, కానీ కళ్ళు మూసుకుని వెళ్ళామనుకోండి యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వెళ్తున్న దారి కరెక్టే, కానీ అది కరెక్టా కాదో అనేది చెక్ చేసుకో పీరియాడిక్గా మనం అప్పుడప్పుడు బీపీ కానీ షుగర్ కానీ అవి చాలా రోజులు గడిస్తే కానీ బయటపడవు. ఇప్పుడు షుగర్ ఉంది, షుగరు మీకు లక్షణాలు వచ్చి బయటపడటానికి సంవత్సరం పైన పడుతుంది, ఒక్కసారి రెండు సంవత్సరాలు కూడా పట్టచ్చు. అలాగే బీపీ అనేది కూడా స్లోగా పెరుగుతూ పోతుంది పెరుగుతూ పోతుంది. మనకు బాడీలో ఏమి డిఫరెన్స్ ఉండదు. ఎంత ఒక్కోసారి మేము పేషెంట్లు వచ్చినప్పుడు రెండు వందలు షుగర్ ఉంటుంది, రెండు వందలు బీపీ ఉన్నా కూడా మామూలుగా ఉంటారు. ఎందుకంటే ఆ బాడీ అలవాటైపోయింది వాళ్ళకి, ఏ లక్షణాలకి చూపించదు, కానీ ఒకేసారి ప్రమాదంలో పడేస్తుంది, అప్పుడు దాకా తెలియదు అనమాట. కాబట్టి పీరియాడిక్గా ఒక ఇరవై ఐదు కానీ ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత తప్పనిసరిగా వాళ్ళకి ఫ్యామిలీ హిస్టరీ, బీపీఓ షుగర్ కానీ ఎన్ని ఫ్యామిలీస్ రన్ అయ్యాయి, ఫ్యామిలీ హిస్టరీ ఉంటే పేరెంట్స్కి ఉంటే మాత్రం వాళ్ళు తప్పనిసరిగా పీరియాడిక్గా అప్పుడు సంవత్సరానికి ఒకసారైనా జనరల్ చెకప్ చేసుకొని ఏమైనా ఉంటే ఎర్లీగా కనుక్కోవచ్చు. మనం ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయటం వల్ల బెనిఫిట్ ఉంటుంది. కానీ ఏదన్నా పర్యవసానాలు వస్తే దారుణంగా ఉంటాయి. కాబట్టి పీరియాడిక్ జనరల్ చెకప్ మంచిదన్నమాట.
రైట్ సార్, చాలామంది కూడా అంటే ఏదన్నా పండు తీసి తినాలంటే డౌట్ పడుతూ ఉంటారు సార్. ఒక అరటిపండు తింటే అమ్మో షుగర్ వస్తుందని చెప్పేసి ఆలోచన ఉంటుంది. అసలు నిజంగా ఈ ఎటువంటి పండ్లు తీసుకోవాలి, ఎలాంటివి తినకూడదు?
ఇప్పుడు పండ్లు అనేది మనకి భగవంతుడిచ్చిన వరం లాంటివి. నిజంగా చెప్పాలంటే అది పండ్లు యాక్చువల్గా ఏంటంటే అన్ని రకాల సీజన్ బట్టి అన్ని పళ్ళు తీసుకోవడం మంచిది. మంచి మంచి అది హ్యాబిట్. ముఖ్యంగా ఒకటి ఉందండి, ఈ తరచూ రోజువారీ పండ్లు తీసుకునే వాళ్ళకి క్యాన్సర్ రాదు, క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా తక్కువ ఉందని చెప్తుంటారు. అలాగే ఫ్రూట్స్ తరచూ వాడుకు వాడుకునే వాళ్ళలో షుగర్ వచ్చే అవకాశం కూడా తక్కువే ఉంటుంది. అలా కాకుండా జ్యూసులు తాగితే, ఇప్పుడు పండ్లు తింటే షుగర్ వచ్చే అవకాశం తక్కువ, అలాగే జ్యూసులు తాగుతుంటే పళ్ళు షుగర్ వచ్చే అవకాశం ఎక్కువ, రివర్స్. సో పండ్లు అనేది తీసుకోవచ్చు. ఇంకా డయాబెటీస్ పేషెంట్లు పండ్లు తీసుకోవచ్చా అంటే, ఇప్పుడు పండ్లో సింపుల్ షుగర్స్ ఉంటాయి. డయాబెటీస్ కంట్రోల్ ఉంటే దాదాపు సీజన్ బట్టి ప్రతి పండు మితంగా తీసుకోవచ్చు. తీసుకో ఏ పండు తీసుకోకూడదు ఉండదు. అరటి పండు కూడా డయాబెటీస్ కంట్రోల్ ఉంటే, అంటే అరటిపండు బాగా పండింది అనుకోండి, దాంట్లో కొంచెం షుగర్ ఎక్కువ ఉంటుంది. దోర పండు, అరటిపండు దోర పండు చిన్నది తీసుకుంటే పెద్ద షుగర్ ఏం పెరగదు. అలాగే జామకాయ తీసుకోమని చెప్తాము, బొప్పాయి తీసుకోమని చెప్తాం, హాఫ్ ఒక యాపిల్ హాఫ్ తీసుకోమని చెప్తాము. అట్లా మితంగా తీసుకోవచ్చు. ఇంకా కాకపోతే ఎక్కువ ఉండే షుగర్ ఉండే ఎక్కువ ఉండేటువంటి మామిడికాయ కానీ, సపోటా కానివ్వండి, దా దా తర్వాత ఈ పనసకాయ కానివ్వండి, ఇవి కూడా కొంచెం మితంగా చాలా లిమిటెడ్గా తీసుకోమని చెప్తాం. షుగర్ కంట్రోల్ ఉంటే తీసుకోవచ్చండి, కంట్రోల్ లేకపోతే ఇంకా కంట్రోల్ తప్పుద్దని వద్దంటాము. కానీ సీజన్ బట్టి అన్ని రకాల ఫ్రూట్స్ టేస్ట్ చేయొచ్చు షుగర్ ఉన్నవాళ్ళు కంట్రోల్ పెట్టుకొని.
సార్, ఇప్పుడు ఈ పెళ్లి కాని యువకుల్లో చాలామంది యువకుల్లో షుగర్ అనేది కనిపిస్తూ ఉంది. దాంతో చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఆ యువకుల్లో ఉంది. షుగర్ వచ్చింది అయ్యో అని చెప్పని. దీన్ని రావటానికి కారణం ఏంటి? దీన్ని ఎలా నివారించవచ్చు? నివారించవచ్చు
ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం, ఒకప్పుడు డయాబెటీస్ మేము మొదట్లో ఇది ఒక ముప్పై సంవత్సరాల కిందట నలభై సంవత్సరాల పైబడిన అందరూ షుగర్ టెస్టులు చేయించుకోండి అని చెప్పేవాళ్ళు. తర్వాత కొంతకాలం తర్వాత ముప్పై సంవత్సరాల పైబడిన వాళ్ళు అని చెప్తున్నా. ఇప్పుడు అంటే పెళ్ళికి పెళ్లి వయసులోనే ఇరవై సంవత్సరాల అప్పటి నుంచే మీరు షుగర్ కానివ్వండి మిగతా టెస్టులు చేసుకొని చూసుకోండి. ఎందుకంటే డయాబెటీస్ అనేది ఇప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత పెళ్లి కాని యువకు యువత యువకులు చాలామంది మేము చూస్తున్నాం డయాబెటీస్ అనేది. కాబట్టి ఏజ్ అనేది ఇప్పుడు ఆ క్రాస్ లిమిట్ మారింది. ఒకప్పుడు పెద్దవాళ్ళు షుగర్ అనేవాళ్ళు, ఇప్పుడు అది యంగ్ ఏజ్లోనే ఎర్లీ ఏజ్లోనే బయటపడుతుంది. కాబట్టి ఏ ఇప్పుడు ఈ ఇప్పుడు జీవన విధానంలో ఇప్పుడు జరుగుతున్న మార్పులు బట్టి వస్తుంది, తొందరగానే వస్తుంది. అంటే స్ట్రెస్ కానివ్వండి, ఈ మనం మిగతా ఫ్యామిలీ వంశపారంపర్యం కానివ్వండి, రకరకాల ఫ్యాక్టర్స్ ప్లే చేస్తున్నాయి. ఎర్లీగానే ఒబిసిటీ లేని వాళ్ళు కూడా వస్తుంది. కాబట్టి మనం పీరియాడిక్గా చెక్ చేయించుకొని దానికి తదనుగుణంగా మనం వైద్యం చేసుకుంటూ పోతే పెళ్ళికి ఏ ఇబ్బంది లేదు. షుగర్ వచ్చినంత మాత్రం పెళ్లి చేసుకోకూడలేదు, చేసుకోవచ్చు, పిల్లలు కనొచ్చు, ఇబ్బందే లేదండి, ఇబ్బందే లేదు,
చాలామంది యువకులు ఉన్న ఆలోచన.
చేసుకోవచ్చు.
అట్లా ఏం లేదు. ఇప్పుడు మన ఎంతోమంది సెలబ్రిటీస్ ఉన్నారు. సెలబ్రిటీస్ కూడా చాలామంది పెళ్ళి చేసుకుని పిల్లలుగానే ఉన్నారు. అదే అదే పెళ్ళికి పిల్లలకి డయాబెటీస్ అడ్డంకి కాదు. ఇప్పుడు జెస్టేషన్ డయాబెటీస్ వస్తుంది, ప్రెగ్నెన్సీ డయాబెటీస్ కూడా వస్తుంది కదా. వాళ్ళందరూ పిల్లలు తల్లి అయినప్పుడే వస్తుంది వాళ్ళకి. అవన్నీ కూడా ఇబ్బంది ఏం లేదు. అవన్నీ జాగ్రత్తగా మా ప్లాన్డ్గా మనం వైద్యం చేసుకుంటూ ఉంటే ఎటువంటి సమస్యలు ఉండవు.
రైట్ సార్, ఇప్పుడు ఈ షుగర్ వ్యాధిగ్రస్తులకు ఇప్పుడు ఇస్తున్నటువంటి మెడిసిన్ కాకుండా లేటెస్ట్గా ఏమైనా మెడిసిన్స్ కానీ వైద్య చికిత్సలు కానీ ఏమైనా వచ్చాయా?
ఇప్పుడు ఇన్సులిన్ ఇప్పుడు మనకి ఇన్సు ఇప్పుడు ఇన్సులిన్ మనం షుగర్ టెస్ట్ చేసి చూసుకుంటాము, గ్లూకోమీటర్స్ వచ్చింది. తర్వాత తర్వాత ఇప్పుడు ఏంటంటే కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ అనే ఒకటి ఉంది. అంటే మనకు చిన్న చిప్పు కానీ ఇక్కడ పెట్టేసుకుంటే మనకి ట్వంటీ ఫోర్ అంటే ఒక పదిహేను రోజులు లేదా నెల రోజులు అసలు మన షుగరు కంటిన్యూగా మనకు ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి మన సెల్ ఫోన్లో కనిపిస్తుంటుంది నీ బ్లడ్ షుగర్ ఎంత అనేది. మనం మనం ఎప్పుడు తిన్నాము, ఎంత పెరిగింది, నైట్ మనకేం డౌన్ అవుతుందా అని కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ సిస్టమ్స్ వచ్చినాయి ఇప్పుడు. అందరూ అది పెద్ద కాస్ట్ కూడా కాదు అది. ఈ ఈ రోజుల్లో ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా యాడ్స్ కూడా వస్తున్నాయి, కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ సిస్టమ్. అంటే మనం వేసుకున్న డోసు సరిపోతుందా లేదా, మనం తీసుకున్న ఆహారానికి బ్యాలెన్స్ అవుతుందా లేదా, డోస్ టైట్రేషన్ చాలా ఈజీగా ఉంటుంది. అలాంటి టెక్నాలజీ ఒకటి వచ్చింది. తర్వాత ఇన్సులిన్లో రకాలు చాలా రకాలు వచ్చినాయి. ఈ ఫాస్ట్గా పనిచేసేవి, తక్కువ మోతాదుతో పనిచేసేవి. అలా అంతకుముందు ఫార్టీ యూనిట్స్, ఇప్పుడు హండ్రెడ్ యూనిట్స్ ఇన్సులిన్ వచ్చినాయి. ఫాస్ట్గా పనిచేసేవి జనరేషన్ జనరేషన్తో కొత్త కొత్తవి వస్తున్నాయి. అవన్నీ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చినాయి కాబట్టి అవన్నీ ఇప్పుడు ప్రస్తుతానికి అందరికీ అందుతున్నాయి. కాస్ట్ కూడా తగ్గిపోతున్నాయి. ఒకప్పుడు ఎక్కువ ఉండేవి, ఇప్పుడు అన్నీ అందరికి అందుబాటులో వచ్చినాయి.
ఈ షుగర్ వ్యాధి అనేది ఈ వైవాహిక జీవితానికి అడ్డంకిగా ఏమైనా మారుతుందా?
అలా అలాంటిది ఏం లేదండి. షుగర్ వ్యాధి ఇప్పుడు భార్య భర్తలు ఇప్పుడు ఈ ఒకరి నుంచి ఒకరికి వచ్చేది కాదు. ఇది అంటువ్యాధి. షుగర్ వ్యాధి అనేది అంటువ్యాధి కాదు. అసలు నా it is a disease. మనం చాలామంది షుగర్ వ్యాధిని చెప్పుకోవడానికి భయపడతారు చాలామంది. ఇంకోటి ఏంటంటే సోషల్ స్టిగ్మా, అంటే షుగర్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడి ఇప్పుడు ఆ నలుగురిలో ఉన్నప్పుడు కా పంచదార కానీ తాగే స్వీట్లు కానీ అందరూ అందరూ ఏమనుకుంటారని చెప్పి అందరూ ముందు తినేస్తూ ఉంటారు చెప్పుకోవడానికి బయటపడకుండా. కానీ అలాంటి ఇది ఎవరు ఏ తప్పు చేసి వచ్చిన జబ్బు కాదు, ఇది డిజార్డర్. మన బాడీలో వచ్చిన మార్పుకు అనుగుణంగా మనం డైట్, ట్యాబ్లెట్స్ ఇవి తీసుకుంటున్నా కానీ it is not a disease. Disease కింద తీసుకోకూడదు, డిజార్డర్ కింద తీసుకోవాలి. ఆ డిజార్డర్కి అనుగుణంగా మనం ఆహారంలో మార్పులు చేసుకుంటున్నాం, అవసరం ట్యాబ్లెట్ తీసుకుంటున్నాం. అంతేకాని దీన్ని భార్య ఉంటే భర్తకు రాదు, భర్త ఉంటే భార్యకు రాదు. సంసార జీవితానికి ఎటువంటి ఆటంకం కలగదు. కాకపోతే ఈ డయాబెటీస్లో అన్కంట్రోల్గా ఉన్నప్పుడు చాలామందిలో ఈ ఆడవాళ్ళు కానీ మగ మగవాళ్ళు కానీ జననేంద్రియాల్లో దురదలు అనేవి వస్తాయి. చాలామంది ఏంటంటే ఫస్ట్ నేనే తప్పు జరిగినాను, ఇంత దురదలు వచ్చినాయి ఏందా అనేటువంటి అపోహల్లో చాలామంది ఉంటారు. డాక్టర్ దగ్గర కూడా భయపడుతూ ఉంటారు. కానీ జననేంద్రియాల దురద అనేది చాలా కామన్, మొట్టమొదటి సిమ్టమ్ అదే. ఆడవాళ్ళు మగవాళ్ళు కానీ జననేంద్రియాల దురదలు వచ్చినాయి అంటే షుగర్ వచ్చిందేమో అని చెప్పి చూసుకోను, కానీ నేనే తప్పు చేయలేదు, నాకేందో ఏదో ఇదేదో వేరే వ్యాధిలే అని చెప్పి భ్రమపడుతుంటారు. అలాంటిదేం లేదు. కాబట్టి అట్లా ఏదైనా మార్పు వస్తే షుగర్ టెస్ట్ చేసుకొని కరెక్ట్ చేసుకుంటే వెంటనే అన్నీ మామూలు అవుతాయి, ఇబ్బంది లేదు.
ఈ షుగర్ వ్యాధిగ్రస్తులకి అంటే కొంచెం బాడీ వెసులుబాటు కానీ లేకపోతే షుగర్ వ్యాధి కంట్రోల్ అవటానికి కానీ ఇప్పుడు నడక ముఖ్యం మంచిది అని అంటారు, అది ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు షుగర్ వ్యాధి అదుపులో ముఖ్యంగా ఐదు ఐదు సూత్రాలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఆహార నియమాలు, తర్వాత రెండోది వచ్చేసి వ్యాయామం, మూడోది మందులు, తర్వాత పర్యవేక్షణ, అవగాహన. వీటిలో ముఖ్యమైనది ఏంటంటే ఆహార నియమాల తర్వాత వ్యాయామం. ఎందుకంటే డయాబెటీస్ ఎర్లీ స్టేజ్లో ఉంటే, చాలా తక్కువలో లైట్గా ఉందనుకో మొదటి స్టేజ్లో ఉన్నప్పుడు ఆహార నియమాలు వ్యాయామంతో మనం కంట్రోల్ చేసుకోవచ్చు. వ్యాయామం చాలా ప్రాముఖ్యమైనది. నడకను మించిన వ్యాయామం మరొకటి లేదు. మనం అది కాకపోతే చాలామందికి నాకు టైం లేదు మా ఇప్పుడు, ఎందుకంటే మన జీవన విధానంలో ఏంటంటే రాత్రి లేటుగా పండుకోవటం, పొద్దున్నే మళ్ళీ లేవటం కష్టమయ్యి మళ్ళీ ఆ టైం కుదర కుదరట్లేదని చాలామంది చెప్తుంటారు. ఎలాగైనా సరే ఎంతో కొంత టైం వ్యాయామం కేటాయించి, అది మార్నింగ్ కావచ్చు ఈవినింగ్ కావచ్చు, నడకను మించిన వ్యాయామం లేదు. అరగంట నుంచి నలభై ఐదు నిమిషాల వరకు రోజు వ్యాయామం చేస్తే షుగర్ కంట్రోల్ వస్తుంది, బీపీ తగ్గుతుంది, తర్వాత బిళ్ళల మోతాదు తగ్గించుకోవచ్చు. సో గుండెకి మంచిది, కాళ్ళకు రక్త ప్రసరణ పెంచుతుంది. కాబట్టి మానసిక ఉల్లాసం కూడా ఉంటుంది, ఎంతో ఉత్సాహంగా హుషారుగా ఉంటారు ఈ డైలీ ఎక్సర్సైజ్ వాకింగ్ చేసేవాళ్ళు. కాబట్టి ఎంతో ముఖ్యమైనది, ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి వ్యాయామాన్ని అశ్రయ అశ్రద్ధ చేయకుండా విధిగా అందరూ పాటించాలని చెప్పి చెప్తున్నాను.
రైట్ సార్, ఇప్పుడు షుగర్ వ్యాధి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, అలాగే వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాల మీద చాలా వరకు డాక్టర్ గారు మనకి చెప్పడం జరిగింది. చివరిగా మా ప్రేక్షకులకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ముఖ్యంగా ఈ డయాబెటీస్ అనేది తన వ్యక్తిగత పర్యవేక్షణ మీద ఆధారపడి, అంటే వ్యక్తిగత అవగాహన మీద ఆధారపడి ఉంటుంది. మిగతా జబ్బులు ఎలా ఉన్నా కానీ డయాబెటీస్ మీద డయాబెటీస్ విషయంలో మాత్రం వ్యక్తిగతంగా తను ఏం తినాలి, ఏం తినకూడదు, వ్యాయామం ఎలా చేయాలా లేదా, వ్యాయామం చేస్తే ఎంత ముఖ్యం, ఎంత మంచిది, అలాగే టైంకి ఆహారం తీసుకోవడం, టైంకి మందులు వేసుకోవడం, ఇవన్నీ కూడా అతని క్రమశిక్షణ జీవితం మీద ఆధారపడి ఉంటుంది. అలాగే పీరియాడిక్గా అన్ని టెస్టులు కానివ్వండి అన్నీ చూసుకుంటూ పర్యవేక్షించుకుంటూ జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఏ సమస్యలు ఉండదు. ఈరోజు ఎంతోమంది ఎంత తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు వచ్చినా కానీ డయాబెటీస్ ఉన్నా కానీ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారంటే వాళ్ళు క్రమశిక్షణ జీవితంతోనే ముడిపడి ఉంది. కాబట్టి అందరూ ఈ అశ్రద్ధ చేయకుండా ఈ డయాబెటీస్ని అందరూ అవగాహనతో పర్యవేక్షించుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
రైట్ సార్, ఇప్పుడు మా ప్రేక్షకులకి మీ విలువైనటువంటి అంటే షుగర్ వ్యాధికి సంబంధించినటువంటి అనేక సమాచారాన్ని మాకు ఇచ్చినందుకు ఎస్ ఛానల్ తరపున, ప్రేక్షకుల తరపున మరోసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
Please subscribe to our YouTube channel.